వైసీపీ ప్రభుత్వంలో గూడూరు ఆర్టీసీకి కూడా నష్టం జరిగిందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. ఆయన ఆర్టీసీ బస్సు ప్రారంభోత్సవ సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో గూడూరు నుంచి పద్నాలుగు బస్సులు రద్దు చేసి పుంగనూరుకు పంపించారని, పద్నాలుగు బస్సులు తిరుపతి గూడూరు తిరిగేవని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఆర్టీసీ డిఎం తదితరులు హాజరయ్యారు.
అటు అటు ఆ పక్క అన్నా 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 మీరు కొద్దిగా మా సైడ్ వెళ్ళిపో. అదే ఆడ పెట్టేసి చిన్న లాక్లే.
బాగా బాగా ఇబ్బంది.
కొట్టడు. ఏమి పెడతారా మీరు? పరిగెత్తి పరిగెత్తి దిగిపోతే మేము పెడతాం. పక్కన నువ్వు ఏదే రెండు నిమిషాలు ఆపి మళ్ళీ వాటర్ వాటర్ పోస్తారా అన్న? పెంచడం అన్నా ఫోన్ ఆపనా ఆపనా ఫోన్ పెట్టుకుంటే బాగుండు కదా.
సరే మీరు వెనక్కి పోండి సార్.
ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట మా డిపో మేనేజర్ నన్ను తీసుకెళ్లి వాకాడులో రెండు బస్సులు ప్రారంభోత్సవం చేయించారు, విజయవాడకి చేయించారు. దాని తర్వాత తుగులుపాలు కొండూరులో మళ్ళీ ఒక రెండు బస్సుల్ని నా చేత ప్రారంభోత్సవం చేయించారు. అలాగే కోటలో జగన్మోహన్ గారి చేతుల మీదుగా రెండు బస్సులు అక్కడ కూడా ప్రారంభోత్సవం చేశారు. ఇక్కడ గతంలో ఒక మూడు బస్సులు, ఇప్పుడు ఒక బస్సు చేస్తున్నాం. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఆ మా డిఎం గారు పాపం ఎప్పుడు కూడా కొత్త బస్సు అంటే నెలతా ఉంటారు, కొత్త బస్సు ఏంటి సార్, కొత్త బస్సు ఏంటి సార్ అంటే వేస్తాం వేస్తామని చెప్పి వీళ్ళంత వరకు పై అధికారులతో కూడా మాట్లాడి వీళ్ళకి ఆయన తీసుకొస్తున్నందుకు మా డిఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మొన్న మా చెంచరావు చెప్పినట్టు ఆ రవాణా శాఖ మంత్రి గారిని కలిసాం. కలిసి తిరుమల బస్సులు కావాలి సార్ మాకు, గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పదమూడు బస్సులు గూడూరు నుంచి తిరుమలకి వెళ్లే పదమూడు బస్సులు రద్దు చేసి వాళ్ళ వాళ్ళ పుంగనూరుకి తీసుకున్న విషయాన్ని కూడా నేను చెప్తున్నా, మొహమాటం కూడా చెప్తున్నా. ఈ బస్సులన్నీ కూడా పుంగనూరు తరలించుకున్నారు. ఎంత అన్యాయం అంత అన్యాయం అంటే మా గూడూరుని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అన్యాయం చేశారు బస్సుల విషయంలో కూడా. కాబట్టి మంత్రి గారితో మాట్లాడాం, మంత్రి గారికి రికమెండేషన్ ఇచ్చాం. ఖచ్చితంగా మంత్రి గారు చెప్పింది ఏంటంటే సంక్రాంతి కల్లా కొత్త బస్సులు వస్తున్నాయి, దాదాపు పద్నాలుగు వందల బస్సులు రాష్ట్రంలో కొత్త బస్సులు తీసుకుని వస్తున్నారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. ఖచ్చితంగా మీకు తిరుమలకి ఖచ్చితంగా నేను రెండు బస్సులు కానీ అంత పై బస్సులు కానీ ఇస్తానని చెప్పి చెప్పారు. అవి కూడా త్వరలో వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం. తిరుమలకు బస్సు ఇచ్చేంత వరకు నేను ఆర్టీసీ అధికారుల వెంట పడుతూనే ఉంటా, మంత్రి గారి వెంట పడుతూనే ఉంటా. ఎందుకంటే